హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతి బూరా. దేవి శరన్నవరాత్రులు ఎనిమిదవ రోజు అలంకరణ, శ్రీ మహాసరస్వతి దేవి అలంకరణ. ఎనిమిదవ రోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం, సప్తమి తిథి, మూలా నక్షత్రం. పిల్లల చేత సరస్వతీదేవి పూజ చేయించడం కానీ లేదా చిన్న పిల్లలకి అక్షరాభ్యాసాలు చేయించడం చాలా మంచిది. అక్షరాభ్యాసాలు చేయించడానికి శుభ శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు లేదా పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. ఈ సమయంలో సరస్వతీదేవి పూజ కానీ అక్షరాభ్యాసాలు కానీ చేయిస్తే చాలా మంచిదండి. చీర తెలుపు రంగు తెలుపు రంగు పూలు తెల్లని పూలు, మారేడు దళాలతో కానీ పూజ చేస్తే చాలా మంచిది. నైవేద్యం దధ్యోజనం, పాయసాన్నం. స్తోత్రాలు సరస్వతీదేవి అష్టోత్తరాలు లేదా సరస్వతీదేవి శ్లోకం లేదా ఓం సరస్వత్యై నమః అని నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించవచ్చండి. ఓం సరస్వత్యై నమః, ఓం సరస్వత్యై నమః, ఓం సరస్వత్యై నమః లేదా సరస్వతీదేవి శ్లోకం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి. ఈ శ్లోకం, ఈ ధ్యాన శ్లోకం కూడా మీరు చదువుకోవచ్చండి. లేదా నూట ఎనిమిది సార్లు ఓం సరస్వత్యై నమః ఆ మంత్రాన్నైనా పఠించవచ్చండి. ఈరోజు అమ్మవారిని పూజించడం వలన అఖండ విద్యాప్రాప్తి కలుగుతుంది. ఈరోజు చేయవలసిన దానాలు విద్యార్థులకు పుస్తకాలు దానం చేస్తే చాలా మంచిదండి. పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు, స్లేట్లు చిన్నపిల్లలకైతే ఇలాంటివి దానం చేయండి, చాలా మంచిదండి. విద్య బాగా అభ్యసిస్తారు, మన మనకి అభ్యస అభ్యసిస్తుంది అమ్మ. ఈరోజు నిషేధించవలసిన వస్తువు పులుపు. పులుపుతో కూడినటువంటి ఆహార పదార్థాలు ఏమీ తినకూడదండి. ఇంకా అక్షరాభ్యాసము మనకి మెయిన్గా బాసరలో బాగా అంటే ప్ర బాగా పేరు ప్రతిష్ట అండి. అక్కడ బాసరలో చేసుకోండి. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే అక్షరాభ్యాసము చేయించుకోండి, చేస్తే చాలా మంచిదండి. విద్యాబుద్ధులు బాగా వస్తాయని అంటారు. నేను కూడా మా పాపకి బాసరలో చేయిద్దాము అన్న హోప్లో ఉన్నానండి. చూద్దాం అమ్మవారు ఎలా కటాక్షిస్తుందో. ఓకేనా అండి? ఆ అమ్మవారు మన మహాసరస్వతి అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you అండి. Thank you.